వైకుంఠ ఏకాదశి గురించి తెలుసుకుందాము. వైకుంఠ ఏకాదశి, దీనినే ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. హిందూ ధార్మిక సంప్రదాయంలో అత్యంత విశిష్టమైన పండుగ ఏకా వైకుంఠ ఏకాదశి. వైకుంఠ ఏకాదశి ప్రతి సంవత్సరం జరుపుకునే ముఖ్యమైన పండుగ. ఏకాదశి అనేది నెలకు రెండుసార్లు వచ్చే చంద్రుని వృద్ధి లేదా క్షీణత యొక్క పక్షంలో పదకొండవ రోజు కానీ, మార్గశిర మాసంలో డిసెంబర్ జనవరి వృద్ధి చెందుతున్న చంద్రుని పక్షం రోజులలో వచ్చే ఏకాదశికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది మరియు వైకుంఠ ఏకాదశిగా కీర్తించబడుతుంది. ఈ రోజున వైకుంఠ భగవంతుని నివాసం యొక్క ఉత్తర ద్వారాలు భక్తుల కొరకు తెరవబడతాయి. ఇది దక్షిణ భారతదేశంలోని అన్ని విష్ణు దేవాలయాలలో జరుపుకునే ప్రధాన పండుగ. విష్ణు భక్తులు ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు మరియు ఆయన పవిత్ర నామాలను జపిస్తూ, ఆయన మహిమలను గానం చేస్తూ పరమేశ్వరుని స్మరించుకుంటారు. నమ్మల్వార్ శ్రీ సాంప్రదాయంలో లక్ష్మీదేవి నుండి వచ్చిన శిష్య వారసత్వము గొప్ప భక్తుడు ఈ రోజున భగవంతుని వద్దకు తిరిగి వెళ్తాడు. వైకుంఠ ద్వారము ఈ సంఘటనను గుర్తు చేసుకోవడానికి అన్ని విష్ణు దేవాలయాలలో ఈ ప్రత్యేక రోజున సంవత్సరానికి ఒకసారి తెరవబడుతుంది. ఈ రోజున వైకుంఠ ద్వారంలోకి ప్రవేశించిన ఎవరైనా ఆధ్యాత్మిక నిలయమైన వైకుంఠాన్ని పొందడం ఖాయమని నమ్ముతారు. ఈ ఏకాదశి నాడు ఉపవాసం చేయడము, ప్రార్థనలు చేయడము మరియు ధ్యానము ద్వారా భక్తులు తమ ఆధ్యాత్మిక పరిష్కారాన్ని పొందుతారు. విష్ణువు కృప సాధన. ఈ రోజున ఉపవాసం చేసి విష్ణుమూర్తిని పూజిస్తే ఆయన అనుగ్రహం లభించి జన్మజన్మల పాపాలు తొలగిపోతాయని నమ్మకము. వైకుంఠ ఏకాదశిని పర్వదినంగా పాటిస్తే మరణానంతరము వైకుంఠం చేరుకునే అవకాశం ఉంటుందని భక్తుల విశ్వాసము. ఈ రోజున చేసిన పూజలు, జపము మరియు దానము పాపాలను తొలగిస్తాయని పురాణాలలో ఉల్లేఖన ఉంది. వైకుంఠ ద్వారము. వైకుంఠ ఏకాదశి రోజు గుడిలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసి వైకుంఠ ద్వారం ద్వారా వెళ్ళడం వల్ల పరమ పావిత్రం పొందుతారని విశ్వాసము. వేద మరియు పురాణ ప్రామాణికత. విష్ణు సూత్రాలు, పద్మపురాణము మరియు గరుడ పురాణం వంటి గ్రంథాలు వైకుంఠ ఏకాదశి ఆధ్యాత్మికతను ప్రామాణికంగా పేర్కొన్నాయి. ఈ వైకుంఠ ఏకాదశి భక్తులకు ఆధ్యాత్మికతను ఎంతో ప్రాధాన్యత కలిగించిన రోజు. అందుకే చాలామంది భక్తులు వైకుంఠ ఏకాదశి నాడు విష్ణు ఆలయాలకు పోయి ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారు.